మన Tollywood ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసిన స్టార్ హీరోస్ చిరంజీవి గారు, నాగార్జున, బాలకృష్ణ, వెంకటేష్ ఒక తరం గుర్తుండిపోయే విధంగా వరుస బ్లాక్ బస్టర్ హిట్స్తో తెలుగు సినిమా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేశారు. అందుకే నేటికి ఈ స్టార్ హీరోలు నటించిన సినిమాలు వస్తూ ఉంటే మిస్ అవ్వకుండా చూస్తూ ఉంటాం. అలాంటి ఈ స్టార్ హీరోస్ తమ యాభై అరవైల్లో పడినప్పటికీ ఇప్పటి యంగ్ హీరోస్ అంటే జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, అల్లు అర్జున్ కావచ్చు, రామ్ చరణ్ కావచ్చు, ప్రభాస్ కావచ్చు, ఇలాంటి యంగ్ హీరోలకి ఇంకా గట్టి పోటీనిస్తూ పవర్ఫుల్ కథలతో, పవర్ఫుల్ డైలాగ్స్తో స్క్రీన్ మీద ఒక ఊపు ఊపేస్తున్నారు. అలాంటి స్టార్ హీరోల్లో ఒకరు బాలకృష్ణ గారు. మన బాలయ్య బాబు గారి గురించి ఎంత మాట్లాడినా తక్కువే. ఒక టైంలో ఫ్యాక్షనిజం సినిమాలు తీయాలి అంటే బాలయ్య తర్వాతే అని పవర్ఫుల్ డైలాగ్స్తో ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేశారు. అలాంటి బాలకృష్ణ గారి సినీ వారసత్వం ఏమైంది? బాలయ్య బాబు వెండితెర మీద ఇంతగా ఎనర్జీ లెవెల్స్తో ఇలా అలరిస్తూ ఉంటే మరి బాలకృష్ణ గారి కొడుకు మోక్షజ్ఞ ఎప్పుడు సినిమా రంగంలోకి అడుగు పెడతాడా అన్న ప్రశ్న కొన్నేళ్ల నుంచి ఉన్న సంగతి మనందరికీ తెలుసు. మరి అలాంటి మోక్షజ్ఞ మొత్తానికి వెండితెర మీద హీరోగా కనిపించే అవకాశం రానే వచ్చింది. ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో దాదాపు భారీ బడ్జెట్తో ఐదు వందల కోట్ల బడ్జెట్తో సినిమా నిర్మించబోతున్నారు. ఈ సినిమాకి సంబంధించిన ఓపెనింగ్ ఫంక్షన్ మోక్షజ్ఞ పుట్టినరోజు నాడే జరిగింది. అయితే ఈ సినిమాలో బాలకృష్ణ గారు కూడా ఓ ప్రత్యేకమైన పాత్రలో కనిపించనున్నారట. ఎప్పుడైతే మోక్షజ్ఞ ఫిల్మీ ఎంట్రీకి సంబంధించిన విషయం వెలుగులోకి వచ్చిందో ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు, సోషల్ మీడియా ఫాలోవర్స్, అభిమానులు బాలకృష్ణ గారితో పాటు మోక్షజ్ఞకి welcome అంటూ కంగ్రాచులేషన్స్, మేము ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నాం, మొత్తానికి ఆ ఘడియ రానే వచ్చింది అంటూ కమెంట్స్ పెడుతున్నారు. ఇలాంటి నేపథ్యంలోనే అదే కుటుంబానికి చెంది Tollywood ఇండస్ట్రీలో స్టార్ హీరోగా ఒకే ఒక్క సినిమాతో గ్లోబల్ స్టార్గా వరుస సినిమాలతో చాలా బిజీగా ఉన్న మన జూనియర్ ఎన్టీఆర్ గారు మోక్షజ్ఞ గురించి పెట్టిన కమెంట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది. ఇక మోక్షజ్ఞ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు ఒకే కుటుంబానికి చెందిన వారసులు. కానీ ఒకానొక సందర్భంలో ముఖ్యంగా బాలకృష్ణ గారికి జూనియర్ ఎన్టీఆర్ మరియు కళ్యాణ్ రామ్లకి మధ్య మనస్పర్ధలు ఉన్నాయని, బాలకృష్ణ గారు వీళ్ళెవరితో సరిగ్గా మాట్లాడట్లేదు అంటూ ఎన్నో రూమర్స్. అంతెందుకు, ఈ మధ్య కాలంలో బాలకృష్ణ గారి యాభై ఏళ్ల సినీ ప్రయాణ విషయంలో కూడా జరిగిన ఫంక్షన్లో జూనియర్ ఎన్టీఆర్ గారు కనిపించకపోవడంతో బాలకృష్ణ గారికి ఇంకా జూనియర్ ఎన్టీఆర్ గారి మీద కోపం తగ్గలేదా, ఆయన తన కొడుకు అయిన జూనియర్ ఎన్టీఆర్తో మాట్లాడట్లేదా, ఇంకా మనస్పర్ధలు ఉన్నాయా అంటూ రకరకాల రూమర్లు. వీటన్నిటికీ సమాధానం చెప్పే విధంగా జూనియర్ ఎన్టీఆర్ గారు ఎప్పుడైతే మోక్షజ్ఞ సినిమా ఇండస్ట్రీలోకి అడుగు పెడుతున్నారు, ఫిల్మీ ఓపెనింగ్కి సంబంధించిన విషయం రావడంతో తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఎమోషనల్ నోట్తో తమ్ముడికి విషెస్ని పెట్టడం జరిగింది.
డియర్ మోక్షు, సినిమా ఇండస్ట్రీలోకి ఘనంగా పూర్తి మనసుతో ఆహ్వానిస్తున్నాను. నీకు అందరి దీవెనలు, ముఖ్యంగా తాతగారి ఆశీస్సులు నీ మీద మెండుగా ఉండాలని కోరుకుంటున్నాను. Welcome to the industry Mokshu. నేను ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నాను ఈ రోజు కోసం అంటూ జూనియర్ ఎన్టీఆర్ గారు మనస్ఫూర్తిగా ఎంతో ఎమోషనల్ అవుతూ తన తమ్ముడిని ముద్దుగా మోక్షు అని పిలుస్తాడు అని అందరికీ తెలిసే విధంగా తమ్ముడి మీద ఎంత అభిమానమో జూనియర్ ఎన్టీఆర్ గారికి ఫ్యామిలీ వాల్యూస్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఫ్యామిలీ రిలేషన్షిప్ అంటే ఆయనకు చాలా ఇష్టం. అందుకే తన తమ్ముడు సినిమా రంగంలోకి ఎంతో హ్యాపీగా రావాలని ఎమోషనల్ అవుతూ జూనియర్ ఎన్టీఆర్ గారు పెట్టిన ఈ పోస్ట్ నెట్టింట్లో సెన్సేషన్ని క్రియేట్ చేస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.